డాడీ హలో మై స్వీట్ బేబీ లా బాగా రాశావా బాగా రాశాను డాడీ నువ్వు కోరుకున్నట్టు బాగా పరీక్షలు రాశాను నువ్వు ఆశపడ్డట్టు ఫస్ట్ క్లాస్ లో కూడా పాస్ అవుతాను నువ్వు డిమాండ్ చేసినట్టు లాయర్ కూడా అవుతాను కొంప తీసి నాకు తెలియకుండా ముగ్గుండు పెట్టుకోలేదు కదా అది డాడీ వెరీ గుడ్ బాబాయ్ ఒక మాట అడగనా నువ్వు ఇంత చెప్తున్నావు కదా డాడీ చిన్నా అని పిలుస్తారేంటి నేను ఇంత ఉన్నప్పుడు మీ డాడీ అంత ఉండేవారు అందుకని ముద్దుగా చిన్న అని పిలుస్తారు ఏమిటి నాతో మాట్లాడాలన్నా అన్నయ్యా నేను లా పాస్ అయినా ఐపీఎస్ పూర్తి చేసి నీలాగా పోలీస్ ఆఫీసర్ అవ్వాలండి చిన్న నాన్నగారు ఏమైనా తెలుసా మీరిద్దరూ నాకు రెండు కళ్ళు ఒకడు చట్టానికి ప్రతినిధి అయితే మరొకటి న్యాయానికి ప్రతినిధి కావాలి అని సో యు మస్ట్ బికమ్ లాయర్ ఓకే అలాగే అన్నయ్య నాన్నగారు ఆశీల్ నీ కోరిక అదే అయినప్పుడు నేను తప్పకుండా లాయర్ అవుతాను వెరీ గుడ్ ఈ ఊర్లో లీడింగ్ లాయర్ శివరామ్ ఫోన్ చేసి చెప్తాను ఈ రోజు నువ్వు వెళ్ళి అప్రెంటిస్ గా రాధా రావరండి మీరు రాధాన్ని శృంగారపురం ఏం కావాలి ఇక్కడే ఇచ్చేపాలా కూర్చోండి కూర్చుంటే కౌదులు ఎలా వస్తుంది అదే కొత్త రకమైన కౌగిలి కూర్చోండి కూర్చున్నాను ఇవ్వు మరి ఇప్పుడు కొంచెం వెనక్కి చూడండి వెనక ఇంకా ఇంకొంచెం చూడండి ఇంకా కొద్దిగా అయ్యో మొదలండి ఏంటి ఏంటి కూర్చిసా కాదు సార్ కూర్చోపోయింది సార్ పడిపోయింది సార్ మీ అమ్మాయి ఆధారంతో మధ్య ఉండిపోయాను సార్ నువ్వు చెప్పేది వినటానికి లాజికల్ గానే ఉంది కానీ సంథింగ్ రాంగ్ ఏదో జరిగిపోతాని నాకు తెలియకుండా అబ్బా ఏమిటయ్యా ఇది సిస్టర్కి సార్ మా అమ్మ పంపించారు సార్ నమస్కారం సార్ బాగానే ఉందా నీ శిక్షణకు మొదటి రోజు నేను గురువు పగన బాగా నేర్చుకున్నాను సార్ నీ వాళ్ళకం చూస్తుంటే నువ్వు నా దగ్గర నేర్చుకునేట్లేవు మా అమ్మాయికి నేర్పి వెళ్ళేట్టున్నావు నువ్వు శిక్షడిగా ఉంటాను లాభం లేదు వెళ్ళిపోయి తప్పు నాదే నేనే విరిగిపోయిన కూర్చో తప్పు ఎవరిదైనా సంథింగ్ రాంగ్ మనుషులు చేర్చుకుంటే ఎవరిథింగ్ రాంగ్ అయిపోతుంది నువ్వు వెళ్ళబాయి పెడతాను సార్ పెడతాను వెళ్ళి అన్నయ్య నువ్వు పంపించావని చెప్పిన ఆ ఎస్పీ గడేమన్నా గొప్ప నా కాలి గోడితో సమానం అని చెప్పి నన్ను కొట్టి హింసించి మెరబట్టి బయటికి తింటే లారీలు మొట్టమొదటి అబద్దాలే కదా సార్ కొట్టావయ్యా ఆ అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకున్నావు థ్యాంక్ సార్ సరేనయ్యా నువ్వు నా శిష్యుడుగా ఉంటాను ఒప్పుకుంటున్నా ఇది నువ్వు సరేనయ్యా

ఉప్మా గుమ్ముగా ఆడిపోతుంది ఉప్ప ఉంది మా గురువు గారి కోసం చేస్తున్న ఉప్మా రాధ కోసం చేస్తున్న ఉప్మా నేనే వేస్తాను చూడు ఉప్మా మనం చేస్తున్నాం దాని రుచి చూడు ఏమిటి నువ్వు వంట వచ్చా వచ్చారు చేసుకో గురు వచ్చారా ముందు ఉప్పే కదా అయ్యో మగవాళ్ళు వంట చేసి ఇలాగే ఉంటుంది అయ్యో పరండి తొందరగా ఉపమా చేసిపోయ్య నా మతి మండోడి మర్చిపోయాని అందరూ వచ్చారు గోవింద రామ ఆకలి మీద ఉన్నారు గోవిందా గోవింద రామ తె ఉండదు గోవిందా వచ్చేసాను ఆయన వచ్చేసాను రండి రండి వడ్డించండి శివరాం మా అత్తగారు చేసిన జీడిపప్పు ఉప్మా ఫస్ట్ క్లాస్ తిన్నావంటే వదిలిపెట్టాలంటావు నా మా మాట పడకండి దీని బ్రహ్మనాయుడు నాకు ఉప్మా అంటే ఎంతో ఇష్టం అని జీడిపప్పుతో సహా చేయించినందుకు చాలా థ్యాంక్స్ నిర్మహమాటగా ఉప్పట్టు పట్టేస్తా ఎలా ఉంది ఉప్మా ఉంది వెరీ గుడ్ అత్తగారు ఇలా రండి వీడు ఉప్మా బాగుందంటున్నాడు వడ్డించండి ఇంకోసం అత్తగారు వాడు మొహమాడు పడుతున్నాడు మీరు వడ్డించండి వేసుకోకపోతే వేసుకోండి ఏం రాధా ఎలా ఉంది ఉప్మా చాలా బాగుందండి అందరూ బాగుంది అంటున్నారు అత్తగారు అంత బాగుంటే మేము తింటాం మాకు వడ్డించండి బాబు ఒకయా ఆయిల్ ఎక్కువగా ఉంది నీ ఆరోగ్యాన్ని మంచిది కాదు ఇట్స్ ఆల్ రైట్ చెంచాడు మా మమ్మల్ని ఏం చేస్తుంది మీరు కానివ్వండి అత్తగారు బాబు ఈ మధ్య మీకు చత్వారం ఎక్కువైనట్టుంది అద్దాలు మార్పించుకోండి తరుడు గారు మీరు కూడా కొంచెం తిని చూడండి మీకే తెలుసు తొందరగా తెలుసు అలాగే అలాగే